మహావిష్ణువు అదితికి పుత్రునిగా జన్మించి వామన రూపంలో బలిచక్రవర్తి వద్దకు వెళ్ళాడు. లోకాలన్నింటికీ ప్రభువైన శ్రీ మహావిష్ణువు వామనుడిగా వెళ్లి బలిచక్రవర్తిని మూడు అడుగులను దానముగా అడిగి దానమును స్వీకరించాడు. మూడు లోకాలను వ్యాపించి తన ప్రభావం చేత బలిని అదుపు చేసి ముల్లోకాలను ఇంద్రునికి ఇచ్చి దేవేంద్రుని అధిపతిగా చేశాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుణ్ణి, ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరించండి. మీ సంకల్పం నెరవేరుతుంది. రాక్షస సంహారం జరుగుతుంది. యజ్ఞం నిర్విఘ్నంగా జరిగి ఫలసిద్ధి కలుగుతుంది. ఈ ఆశ్రమానికి సిద్ధాశ్రమం అనే పేరు సార్థకమవుతుంది. అంతా శుభమే కలుగుతుంది అన్నారు. వారి మాటలను విన్న విశ్వామిత్రుడు సంతోషించి నియమనిష్టలతో యజ్ఞదీక్షను స్వీకరించాడు. రామలక్ష్మణులు మరునాడు ఉదయమే ప్రాతకాలములో మేల్కొని స్నానాదికాలను ఆచరించి సూర్యునికి అర్ఘ్యప్రదానాలను సమర్పించి నియమపూర్వకంగా గాయత్రీ మంత్రమును జపిస్తూ ప్రాతకాల సంధ్యోపాసనను ఆచరించారు.